హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. Today recipe ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే పాలకూర వెల్లుల్లి కారము. ఇది పిల్లలు పాలకూర అనగానే తినడానికి ఇష్టపడరు కదా, ఒకసారి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళకి ఇది పాలకూర అన్న విషయం కూడా తెలియదు, కానీ టేస్ట్ మాత్రం చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ప్రొసీజర్ స్టార్ట్ చేద్దాం. ఫ్రెష్గా ఉన్న పాలకూరని ఒక 3 కట్టలు తీసుకుందాము అండి. దీన్ని వీలైనంత చిన్నగా కట్ చేసుకుందాము. ఇలా చిన్నగా కట్ చేయడం వల్ల పాలకూర చాలా త్వరగా మగ్గిపోతుంది. అలానే పాలకూర ఆకులు ఎక్కడా కనిపించవు. చివర ముదిరిపోయిన కాడల్ని అయితే తీసేయండి, ఆకుల వరకు కట్ చేసేసుకోండి. దీన్ని ఒక 2-3 టైమ్స్ వాటర్లో నీట్గా క్లీన్ చేసుకోండి. నెక్స్ట్ ఒక 2 పెద్ద ఉల్లిపాయల్ని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాము. ఇప్పుడు ప్యాన్లో ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసి 1 స్పూన్ జీలకర్ర, పచ్చెనగపప్పు, కొన్ని పల్లీలు, అలానే 1.5 స్పూన్ వరకు ధనియాలు, కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్, కొంచెం కరివేపాకు, ఒక 2 ఎండుమిర్చి వేసేసి ఇవి ఆయిల్లో వేయించుకుందామండి. ఉల్లిపాయ మరీ ఎక్కువగా వేగాల్సిన పని లేదు, ఒక 50% వేగితే సరిపోతుంది. ఈ వేగిన దాన్ని తీసి చల్లార్చుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని దీంట్లో కొంచెం పచ్చెనగపప్పు, జీలకర్ర, ఇంగువ, కరివేపాకు, అలానే చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ఒక చిన్నది వేయండి. ఇది కాస్త వేగిన తర్వాత దీంట్లో మనము క్లీన్ చేసుకొని ఉంచుకున్న పాలకూరని వేద్దాము. ఈ పాలకూరని స్లిమ్లో పెట్టేసేసి స్టవ్ని మంచిగా వేగాలి అండి. ఇది వేగుతున్నప్పుడు పాలకూర నుంచి నీళ్ళు, వాటర్ అనేది రిలీజ్ చేస్తుంది. ఈ వాటర్ మొత్తం పోయేంత వరకు మంచిగా వేగనిద్దాము. ఇప్పుడు చల్లారిన ఈ ఉల్లిపాయ మిశ్రమంలో నానబెట్టిన చింతపండు, 1 స్పూన్ వరకు కారము, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసేసి కచ్చా పిచ్చాగా గ్రైండ్ చేయండి. మరీ మెత్తగా వద్దు, మరీ మెత్తగా గ్రైండ్ చేసామంటే ప్యాన్కి అంటుకుపోతుంది. ఇప్పుడు పాలకూర ఆల్మోస్ట్ వేగింది కదా, దీంట్లో వెల్లుల్లి రెబ్బలు ఒక 4-5 దంచి వేసుకుందాము అండి. ఇప్పుడు పాలకూర మంచిగా వేగింది కదా, దీంట్లో మనం గ్రైండ్ చేసుకుని ఉంచుకున్న ఉల్లికారాన్ని వేసేసి ఇలా మొత్తాన్ని కలిపేసుకుందాము. చూడండి, ఎక్కడా కూడా పాలకూర అనేది కనిపించకుండా చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో మరి కొంచెము టేస్ట్ తగ్గట్టు కారము, సాల్ట్ వేసేసి ఇలా కలిపేసుకుందాము. దీంట్లో కొంచెం వాటర్ వేసుకుందాము అండి. ఈ వాటర్ మొత్తం అబ్జర్వ్ చేసుకున్న ఆయిల్ రిలీజ్ చేస్తుంది, ఇలా వీడియోలో చూపించిన విధంగా. అంతే, మన కర్రీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. దీన్ని పిల్లలకి వేడివేడి అన్నంలో కానీ, చపాతీ, పూరి, దేంట్లోకైనా కానీ చాలా సూపర్గా ఉంటుంది. పెద్దవాళ్ళకి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.